జనసేన పార్టీ నాయకుడు డిప్యూటీ సీఎం గడిదల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయోచిత దీక్షకు ఆ పార్టీ నాయకులు బోడపాటి శివదత్ సంఘీభావం తెలిపారు భారీ సంఖ్యలో చేరుకున్న జన సైనికులతో కలిసి పాయకరవుపేట పాండురంగస్వామి ఆలయం నుంచి మాక వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు పాదయాత్ర చేశారు తిరుమల లడ్డు అపవిత్రకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు చేపట్టాలంటూ నినాదాలు చేశారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ నాయకులు కొడిదల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయచిత్త దీక్షకు సంఘీభావంగా జనసేన శ్రేణులు కథం తొక్కారు అనకాపల్లి జిల్లా పాయకరపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ రాష్ట కార్యదర్శి సివిల్ సప్లైస్ బోర్డు మెంబర్ బోడపాటి శివత తాతూరలో వీరంతా సుమారు ఇరవై కిలోమీటర్లు పాదయాత్ర చేపట్టారు శనివారం పాయకరాపేట పాండురంగస్వామి ఆలయంలో జనసైనికులు కూటమి నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు అనంతరం పాండురంగస్వామి ఆలయం నుండి నక్కపల్లి మండలం ఉపమాక టిటిడి దత్తత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కిలోమీటర్లు పాదయాత్ర చేపట్టారు జనసేన పార్టీ నాయకులు తోటా నగేష్ తెలుగుదేశం పార్టీ మండల అధ్యకుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు శివదత్తును కలిసి పాదయాత్రను సంఘీభావం తెలిపారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శివదత్తు మాట్లాడుతూ మన మతాన్ని ప్రేమిస్తూ పరమతాన్ని గౌరవించడం అనాదిగా వస్తున్న ఆచారమని తెలిపారు తిరుమల లడ్డు అపవిత్రతకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు అధిక సంఖ్యలో తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు పాదయాత్రలో పాల్గొన్నారు అందరికీ నమస్తే అండి జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డు మరి జంతు అవశేషాలతో కలిపి చేసి దాన్ని అపవిత్రం చేశారని చెప్పి ప్రశ్నించారు దీనిని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓ వింత పోకడుతో మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా విచిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఇది ప్రశ్నించింది ఒక హిందువు అని చెప్పి మీరు గుర్తించుకోవాలి ఇది హిందువులకి క్రిస్టియన్లకి లేకపోతే ముస్లింలకి మధ్య గొడవలు పెట్టే అంశం కాదు ఇది పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా ఒకటే చెప్తారు మన మతాన్ని మనం ప్రేమించాలి పరమతాలని గౌరవించాలి ప్రతి మతం యొక్క పవిత్రతను కాపాడాలని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు గత ఎన్నికల్లో కూడా మీరు గమనిస్తే ఆయన రోజు వారాహి సభ జరుగుతున్నప్పుడు మరి పక్కనే ఉన్న మసీదులో నమాజ్ ప్రారంభంగానే ఆయన స్పీచ్ని మధ్యలో నిలిపివేసి నమాజ్ పూర్తయిన తర్వాత తిరిగి స్పీచ్ని కంటిన్యూ చేసిన సందర్భాన్ని మీరు గుర్తు చేసుకోవాలి అలాగే క్రైస్తవుల కోసం మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ప్రతి అంశంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్యాయం జరిగిన చోట ప్రతి దాన్ని కూడా ప్రశ్నించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు దీనికి ఈరోజు మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏదైతే చర్య ఉందో ఈ లడ్డు అపవిత్రతని మనం కాపాడుకోవాలని చెప్పి సాటి భారతీయుడుగా సాటి హిందువుడుగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చేస్తున్నారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు ఆ బాధ్యత ప్రతి భారతీయుడి పైన ఉంది మన మతాన్ని ప్రేమిస్తూ పరమతాన్ని గౌరవించే ప్రతి భారతీయుడు కూడా ఈ యొక్క పద్ధతిని పాటించాలని చెప్పి తెలియపరుస్తున్నాం ఈ రోజు మరి గత పదకొండు రోజుల నుంచి రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఆయన చేపట్టిన దీక్షకి సంఘీభావం ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి మరో మూడు నాలుగు రోజులు ఉంది దీనికి కూడా ప్రత్యేకమైన ప్రణాళికని పార్టీ సూచించింది మరి ముప్పై తేదీ నుంచి జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొంటారు కూటం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేక విచారణ చేపట్టాలని చెప్పి ఆదేశించడం జరిగింది మన హోమ్ మినిస్టర్ గౌరవనీయులు శ్రీ వంగలపూడి అనిత గారు దీని మీద ఉక్కుపాదం మోపి ఉన్నారు ఖచ్చితంగా ఏం జరిగింది అన్నది ఖచ్చితంగా బయటకు వస్తుంది ప్రజలు ప్రశాంతంగా ఉండాలని చెప్పి ఆశించే పవన్ కళ్యాణ్ గారు దీక్షకి సంఘీభావం తెలుపుతూ ఈరోజు పాకిరాపేట నియోజకవర్గంలో ఈ ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టడం జరిగింది పాకిరాపేటలో ఉన్నటువంటి స్వామి దేవాలయం నుంచి మరి ఉప్మాక నక్కపల్లి మండలంలో ఉప్మాకలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు కూడా ఈ యాత్ర కొనసాగుతుంది దీనికి సహకరించిన గొప్ప కూటమి నేతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దీనికి సహకరిస్తున్న మీడియా మిత్రులకి అలాగే ప్రత్యేకంగా ఈ యాత్రలో పాల్గొంటున్న కూటమి నాయకులు మరి జనసేన పార్టీ సైనికులు మరి ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే బీజేపీ నాయకులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ పాండంస్ దేవస్థానం నుంచి నక్కపిల్లి ఉప్మాకి దేవస్థానం వరకు రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి బోర్డు అదేవిధంగా నూతనంగా ఈ మధ్యనే సివిల్ సప్లై కార్పొరేషను డైరెక్టర్గా నియమించబడిన శివదత్త గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ మరి అదేవిధంగా ఆయన పాదయాత్ర ఈవేళ పాండానికి గురి నుంచి ఇరవై కిలోమీటర్లు నక్కపిల్లి వరకు ఉప్మాకు వరకు పెట్టడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్యన తిరుపతిలో గత ప్రభుత్వం చేస్తున్న కల్తీ లడ్డూల మీద ఎంక్వైరీ చేసి దీన్ని ప్రక్షాళన చేయాలని ముఖ్యంగా దీని మీద దోషులను శిక్షించాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే హోంశాఖ అనిత గారు ఒక్కొక్కరిని సిట్ చేసి దీని మీద ఎంక్వైరీ జరగడం జరిగింది మరి ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ పదకొండు రోజులు దీక్ష చేపట్టి ప్రక్షాళన చేయాలి ఈ తిరుపతిని అని శాస్త్రోత్తంగా అక్కడ పురోహితులతోటి ప్రక్షాళన చేయడం కాకండి ఈయన దీక్ష చే పదకొండు రోజులు దీక్ష చేసి పదకొండో రోజున తిరుపతి కాళినకి వెళ్ళడం కూడా జరుగుతుంది దానికి మద్దతుగా నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో అంత ప్రాంతాల్లో కూడా ఆయన దీక్ష చేపట్టినాడు మద్దతు తెలుపుతూ ఈ లడ్డూ గురించి ఇందులో కల్తీ గురించి నిజ నిర్ధారణ చేయాలని ఎంక్వైరీ చేయాలని డిమాండ్లు చేయడం జరిగింది ప్రజలకు కూడా తెలియజేయాలి ఇటువంటి చర్య ఎప్పుడు గత స్వరాజ్యం వచ్చాక ఎప్పుడు జరగలేదు గతంలో ముస్లిం సేవన చేసినప్పుడు మన మీద దాడులు చేసినప్పుడు ఇటువంటిది అలాగే బ్రిటిష్ వాళ్ళు కూడా దాడులు ఏ విధంగా చేశారు ఈ హిందూ హిందూయిజం మీద సనాతన ధర్మం మీద దెబ్బ కొట్టాలన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం జగన్ అండ్ కో కంపెనీ వాళ్ళందరూ కూడా ఏ విధంగా అంటే అన్నిటిలోనే కూడా అవినీతి చేయడం కాకుండా తిరుపతి మీద కూడా అలా అవినీతి చేశారంటే దాన్ని ఆ భగవంతుడు కూడా క్షమించడు మరి ఆ విధంగా వాళ్ళని శిక్షించాలని ప్రజలంతా ముఖ్యంగా ఈయన ఏదైతే దీక్ష ఆ దీక్షని సక్రమంగా జరిగి దోషులను శిక్షించాలని మరి అదేవిధంగా మీకు తెలుసు అన్నదానం కార్యక్రమం కూడా పాడు చేశారు గొగ్గోలు ఎట్టివారు గతంలో కూడా అలాగే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా పదివేలు కలెక్ట్ చేసి క్యాష్ రూపాన్ని కట్టించుకుంటూ వారు తప్ప ఆన్లైన్ ఫోన్పేలు లేకుండా ఈ క్యాష్ ఎక్కడ పోయింది అన్నది కూడా ఎంక్వైరీ చేయాలి ఇవన్నీ కాకుండా ముఖ్యంగా ఫ్రీ దర్శనాలు అలాగే ఈ చైర్మన్లు కానీ బోర్డు సభ్యులు కానీ అప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కానీ అనాథరేజర్గా కొన్ని వేల ప్రీపాసులు పంపించే భక్తులకి ఇబ్బంది చేయడం కూడా జరిగింది ఇవన్నీ కాకుండా మెట్ల మార్గన భక్తులు వెళ్ళకూడదని ఒక ఉద్దేశంతో అంటే తిరుపతి మీద విరక్త కలగాలి హిందువులకి అనే ఉద్దేశంతో పులులు దాడులు చేయడం అంటది ఈ పులులను కూడా వాళ్ళే వదిలేరని ఈ సందర్భంలో నేను చెప్తున్నాను దాని మీద కూడా వెళ్ళాలి చిరత ఎప్పుడు గతంలో మనం తెలిసి ఉండగా ఇప్పుడు గత యాభై ఏళ్ళుగా మనకి చిరత వచ్చిన జాకలాలు అయితే ఎప్పుడూ లేదు పులులు రావంటే భయప్రాంతలు చేయాలని భక్తులందరినీ కూడా మెట్ల మార్గం అంటే వెళ్లకుండా భయప్రాంతి చేసే ఉద్దేశంతో పుల్లు కూడా ఆలయ వదిలేరని దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలని ఈ సందర్భంలో తెలియజేస్తూ మరి ఈ రోజు శివదత్తు గారు చేపట్టిన ఈ పాదయాత్ర మద్దతుగా మేమందరం అందరం కూడా మరి జనసేన పార్టీ తరఫున అలాగే కూటమి తరఫున కూడా మద్దతు తెలుపుతూ మరి ఆయన పాదయాత్ర సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని ఆయనకు మద్దతు తెలపాలని అదే విధంగా మరి శివదత్తు గత కొన్ని సంవత్సరాలుగా రాము పంటలాగా ఏ విధంగా పనిచేశాడు ఆ పవన్ కళ్యాణ్ గారికి నాదన్న మనో మరి ఈ రోజు ఆయనకి తగిన గుర్తింపు నేను గతంలో రెండు నెలల కిందటే చెప్పాను ఈ నియోజకవర్గంలో అంటూ ఎవరికన్నా వస్తే కూటమిలో మొట్టమొదటిగా వచ్చేది శివదత్తుకి ఒక్కడికే ముందుగా ప్రభుత్వ వేదన వచ్చేది అంటే చెప్పడం జరిగింది మరి శివదత్తు గారి ఆధ్వర్యంలో ఈరోజు పాడనస గుడి దగ్గర నుంచి పాదయాత్రకు వెళ్తూ ఉపమాక దేవాలయాన్ని దర్శించుకున్నాను ఆయన వస్తున్నారు వారికి సంఘీభావంగా అందరం కూడా విధిస్తూ రేపు రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలకి ఈ ప్రభుత్వం చేయడానికి అండగా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మా మంత్రివర్యులు శ్రీ వంగల్పూడి అనంత గారు అందరూ అద్దరులో అందరూ కలిసి కట్టుకొని పనిచేస్తామని తెలియజేసుకుంటూ చర్వలు